కర్నూలు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో కార్మికులకు ఈ-శ్రామ్ గురించి అవగాహన కార్యక్రమం ఈరోజు సల్కాపురం గ్రామంలో నివసించే కూలి పని చేసుకునే కార్మికులకు ఈ-శ్రామ్ కార్డు గురించి అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ లక్ష్మీ న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై కార్మికులతో ఈ శ్రామ్ కార్డు తీసుకుంటే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని, కార్డులు పొందిన వారికి ప్రభుత్వం అందించే అన్ని రకాల సామాజిక భద్రత సంక్షేమ పథకాలు, ప్రతి కార్మికునికి ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద 2 లక్షల ప్రథమ బీమా ఉచితంగా కల్పించనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి బి లీలా వెంకట శేషాద్రి ఆదేశానుసారం కార్మికులకు అవగాహన కార్యక్రమం న్యాయ సేవాధికార సంస్థ పారాలీగల్ వాలంటీర్ వడ్ల సుమంత్ ఆచారి నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వడ్ల సుమంత్ ఆచారి మాట్లాడుతూ ప్రతి ఒక్క కార్మికుడు ఈ శ్రామ్ కార్డు తీసుకోవాలని, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల లబ్ధి పొందాలని తెలియజేశారు.
ఏం లేదు, నీకు డబ్బులు పెడితే కూడా దొరకదు.
ఇప్పుడు మనం ఈ ఊర్లో ఇంతమంది పని చేస్తున్నాం కదా, ఈ కల్లూరు మండలానికి వచ్చేసి వాళ్ళల్లా చేసినారా చేపించుకున్నారా అదే అనేది నేను.
సుమంత్ చూడు కొంచెం. ఓకే.
ఈరోజు ఇక్కడ NREGS workers కోసం అని చెప్పేసి మనము ఈశ్రమ్ స్పెషల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈశ్రమ్ కార్డ్ అనేది అసంఘటిత రంగ కార్మికుల కోసము మనకు ఏర్పాటు చేసిన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏర్పాటు చేసినటువంటి ఒక స్కీమ్ ఇది. దీని ద్వారా మనము యూనిక్ ఐడెంటిటీ నెంబర్, అసంఘటిత రంగ కార్మికులకు ఒక యూనిక్ ఐడెంటిటీ నెంబర్ని మనం కేటాయిస్తాము. అంటే ఈ అసంఘటిత రంగ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక డేటా బేస్ అనేది క్రియేట్ అవుతుంది. తర్వాత దీనివల్ల ఉపయోగం అంటే 2 లక్షల రూపాయల ప్రమాద బీమా మనకి లభిస్తుంది. ప్రమాదవశాత్తు ఏమైనా యాక్సిడెంటల్ ద్వారా చనిపోతే దానికి ఇన్సూరెన్స్ లభిస్తుంది. దాంతోపాటు పర్మనెంట్ డిజబిలిటీకి 2 లక్షల రూపాయలు, టెంపరరీ డిజబిలిటీకి 1,00,000 రూపాయల మేర మనకి దానికి కవరేజ్ లభిస్తుంది. దీంతో పాటు ఏమైనా పాండమిక్స్, ఈ కరోనా లాంటివి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఈ అనార్గనైజ్డ్ వర్కర్స్ డేటా ఉంటే మనకి వాళ్ళకి ఏమైనా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ లాంటివి చేయడానికి ఉపయోగపడుతుంది. సో ఈ ఈశ్రమ్ కార్డ్ అనేది అందరూ అసంఘటిత రంగ కార్మికులు చేసుకోవాలని చెప్పి లేబర్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి మేము కోరుతున్నాము.
Your good name madam?
నా పేరు Srilakshmi, assistant labour officer, Kurnool.
Okay, thank you madam.
ఈరోజు సల్కాపురం నందు న్యాయ సేవాధికార సంస్థ తరపున మన కార్మికులకి లేబర్ కార్డు మీద, ఈశ్రమ్ కార్డు మీద ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి మరియు ఎలాంటి పథకాలు ఉన్నాయి అని చెప్పేసి మన కర్నూలు అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ అయినటువంటి శ్రీలక్ష్మి మేడం గారి తరపున ఈరోజు కార్మికులకి అవగాహన సదస్సు ఏర్పాటు చేసి కార్డు యొక్క ఉపయోగాలు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి కార్మికులకు అవగాహన కల్పించి ఒక సంస్థ తరపున కూడా కార్డులని మొబైల్లో ఎంట్రీ చేపించి.